తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ మరియు నాయుడుపేట మండల 19 పంచాయతీలకు బీసీ కార్పొరేషన్లో సబ్సిడీ రుణాలకు దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారులకు ఇంటర్వ్యూలు నేటితో ముగిశాయి. నాయుడుపేట మున్సిపాలిటీకి సంబంధించి 50 యూనిట్లకు 250 మంది దరఖాస్తు చేసుకోగా, మండలంలోని 19 పంచాయతీలలో 26 యూనిట్లకు గాను 219 మంది దరఖాస్తు చేసుకున్నారు. మంగళవారం, బుధవారం దరఖాస్తుదారులకు బ్యాంకర్లు ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఇంటర్వ్యూలకు దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారులు హాజరయ్యారు. అయితే Menakuru union bank, Menakuru state బ్యాంకులకు 19 యూనిట్లు కేటాయించగా, ఇవి సర్వీస్ బ్యాంకులుగా 3 పంచాయతీలకు మాత్రమే ఉండడం వల్ల ఆ పరిధిలో ఉన్న పంచాయతీలకే అత్యధికంగా లోన్లు దక్కే అవకాశం ఉంది. ఇతర 16 పంచాయతీలకు 7 యూనిట్లే ఉండగా పంచాయతీకి ఒక యూనిట్ కూడా దక్కే అవకాశం లేకపోవడంతో 16 పంచాయతీల దరఖాస్తుదారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. బీసీ కార్పొరేషన్ యూనిట్లను కేటాయించడంలో మేనకూరు బ్యాంకులకే ప్రాధాన్యత ఇవ్వడం వల్ల మిగిలిన 16 పంచాయతీలలో ఆ బ్యాంకుల్లో ఖాతాలు లేకపోవడంపై రుణాలు పొందే అవకాశాన్ని కోల్పోతున్నామని దరఖాస్తుదారులు అసహనం వ్యక్తం చేశారు. 26 యూనిట్లలో మేనకూరు, ద్వారకాపురం, భీమవరం పంచాయతీలకు 19 యూనిట్లు పోతే మిగిలిన 16 పంచాయతీలకు 7 యూనిట్లు ఏ ప్రాతిపదికన కేటాయిస్తారో వేచి చూడాలన్నారు. నాయుడుపేట మున్సిపాలిటీలో 50 యూనిట్లకు గాను 559 మంది దరఖాస్తు చేశారంటే సగటున ఒక యూనిట్కు 11 మంది దరఖాస్తు చేసి ఉండగా, నాయుడుపేట మండలం 19 పంచాయతీలలో 26 యూనిట్లకు గాను 219 మంది దరఖాస్తు చేశారంటే సగటున ఒక యూనిట్కు 9 మంది దరఖాస్తు చేసి ఉన్నారు. అయితే బీసీ కార్పొరేషన్ బ్యాంకులకు ఒక యూనిట్కు 1:4 నిష్పత్తిలో దరఖాస్తుదారులను ఎంపిక చేసి పంపనుంది.
అన్నీ ఉన్నాయి అప్లికేషన్స్ తీసుకున్నారా?
ఒకసారి చెక్ చేసుకోండి.